చాలామంది తమ ఓటమికి అదృష్టం లేదు అని సాకులు వెతుకుతుంటారు. కాని వాస్తవం ఏంటో తెలుసా? నీ జీవితాన్ని ముందుకు నడిపేది నీ అదృష్టం కాదు, నీ ఆలోచనా విధానం మాత్రమే. మన మెదడులో రెండు రకాల ప్రపంచాలు ఉంటాయి. ఒకటి మనల్ని ఆపేస్తుంది, మరొకటి మనల్ని ముందుకు నడిపిస్తుంది. స్థిరమైన మనస్తత్వం, FIXED mindset. ఒకవైపు FIXED mindset. ఇది ఎప్పుడూ నీ చెవిలో నెమ్మదిగా విషం పోస్తుంది. ఇది నీ వల్ల కాదులే, నీకు అంత టాలెంట్ లేదు, ఒకవేళ ఫెయిలైతే పరువు పోతుందేమో. ఈ భయం నిన్ను కొత్తగా ఏదీ ప్రయత్నించనివ్వదు. సవాళ్లు ఎదురైనప్పుడు వెనక్కి తగ్గేలా చేస్తుంది. అక్కడే ఆగిపోతే గమ్యం ఎప్పటికీ చేరుకోలేవు. GrowthMindset. కాని మరోవైపు GrowthMindset. ఇది యుద్ధవీరుడిలాంటి మనస్తత్వం. ఇది చెబుతుంది, నాకు రాకపోతే ఏంటి, నేను నేర్చుకుంటాను. తప్పులు జరిగితే ఏంటి, అవి నాకు పాఠాలు నేర్కుతాయి. వేరొకరి విజయం చూసి ఈ మనస్తత్వం అసూయపడదు, ప్రేరణ పొందుతుంది. గుర్తుంచుకో, ఒకడు నేలపైనే కూర్చుని ఉండిపోతే మరొకడు తన తప్పులనే మెట్లుగా మార్చుకుని శిఖరాన్ని చేరుకుంటాడు. ప్రయత్నం చేసేవాడికి మాత్రమే గెలుపు రుచి తెలుస్తుంది. నీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, భయంతో వెనకడుగు వేయడం. రెండవది, ధైర్యంతో ముందడుగు వేయడం. నువ్వు ఏది ఎంచుకుంటావు? ఆలోచన మారితేనే భవిష్యత్తు మారుతుంది. నీలోని నేర్చుకునే తపనను ఎప్పుడూ చంపేయకు. ఎందుకంటే life never stops teaching, so never stop learning.